ఏదైనా పని చేసినా నాలుగు మాటలు మాట్లాడినా నలుగురికి ఉపయోగపడాలి అనేదే మన సిద్ధాంతం కదండి. ధాన్యం ధాన్యం రైతులు చక్కగా ధాన్యం అమ్ముకుంటున్నారు. ఇరవై నాలుగు గంటల్లోనే అకౌంట్లో వాళ్ళ డబ్బులు పడిపోతున్నాయి అంటున్నారు. చాలా సంతోషం. అంటే వాస్తవంగా బయట తెలిసిన విషయమే, కానీ ఇంకా చిన్న చిన్న ఇబ్బందులు ఉన్నాయి. ఈ వీడియో మీరు వాళ్ళకి షేర్ చేస్తే, మనం రోజు అన్నం తింటున్నాం కదండి, అలాగే రైతు అంటే మనకి చాలా మమకారం అభిమానం ఉంది కదండి, సేవ చేసిన వాళ్ళం అవుతాం. వన్ బై వన్ విషయం చెప్పేస్తానండి. అంటే డబ్బులు ఎవరికైనా ఒకవేళ ఆ టైంలో పడకపోతే దయచేసి కామెంట్లో చెప్పండి. అలాగే తేమ అండి, మీకు తెలుసు, ఆ తేమని అక్కడ పెంచేస్తున్నారు, మిల్లుల్లో ఎక్కువ చూపిస్తున్నారు, దానికేమో కోత వేసేస్తున్నారు, రైతుల్ని ఇబ్బంది పెడుతున్నారు అని. కానీ మంత్రి గారేమో ఇక్కడ అక్కడ కూడా ఒకటే మిషన్లు పెట్టాం, ఒకటే తేమ శాతం చూపిస్తుంది, అంటే పదిహేడు లోపు ఉండాలి తేమ శాతం అంటున్నారు కదండి. వీళ్ళేమో ఎక్కువ చూపించి రైతు నుంచి ఎక్కువ ధాన్యమో లేకపోతే డబ్బులు తగ్గించడమో చేస్తున్నారు అని అంటున్నారు. అది కూడా అంటే ఆ సమస్య ఏదైనా ఉంటే దయచేసి కామెంట్లో పెట్టండి. అలాగే ఆరబోసుకోవడానికి వీటి కోసం టార్పాలిన్ దగ్గర నుంచి అన్నీ ఇస్తున్నారండి ఫ్రీగా. అంటే ఎక్కడైతే కొనుగోలు సెంటర్ పెట్టారో అన్ని ఊళ్ళల్లో పెట్టారు, గుర్తుంచుకోండి. ఒకవేళ పెట్టకపోతే మా ఊళ్ళో ధాన్యం ఉంది కానీ ఇంకా ఎవరు పట్టించుకోలేదు, కొనుగోలు సెంటర్ పెట్టలేదంటే దయచేసి ఇక్కడ కామెంట్లో పెట్టండి. మరి అదే కొనుగోలు సెంటర్లో ఇగో టార్పాలిన్లు ఉన్నాయి, ఫ్రీగా ఉన్నాయి, ఆరబోసుకోవడానికి కప్పుకోవడానికి ఉన్నాయి కదండి, వాటి కోసం కూడా ఇస్తున్నారు. ఒకవేళ లేదు మా ఊళ్ళో అంటే దయచేసి కామెంట్లో పెట్టండి. అన్నిటికంటే ముఖ్యంగా గతంలో సంచులు అక్కడ ఇక్కడ ఇబ్బంది పెట్టినా, ఏది ధాన్యం సంచులండి ఎత్తుకోవడానికి, మరి కళ్ళాల మీద ఉంచుకోలేం కదా. ఎక్కడైనా కానీ ధాన్యం సంచులు కాస్త కొరత ఉందండి, ఇవ్వట్లేదు, మేము ఇబ్బంది పడుతున్నాం అంటే అదిగో అక్కడికి వచ్చి కామెంట్లు పెట్టండి. మరి సంచులకు ఎత్తేసుకున్నారు, అంతా చేసుకున్నారు. ఈ కొనుగోలు కేంద్రం వాళ్ళు మిల్లు వాళ్ళతో మాట్లాడుతున్నారా అంటే మిల్లు వాళ్ళతో వీళ్ళే మాట్లాడి ఇవన్నీ కూడా ఈ బస్తాలన్నీ కూడా అక్కడికి వెళ్ళిపోవాలండి. మళ్ళీ అదేదో సంచుల్లో నింపేసి రేపు వర్షం వస్తే పరిస్థితి బాగాలేదు, వాతావరణం కొద్దిగా ఇబ్బందికరంగా ఉంది కదండి, అలాంటిది ఏదైనా ఉంటే అది కూడా కామెంట్లో పెట్టండి. సో దయచేసి ఎందుకు ఇన్నిసార్లు కామెంట్లు పెట్టండి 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 అంటున్నానంటే ట్రెండ్ తెలుసుకోవడం కోసం. I mean ఏదైనా ఇబ్బందులు ఉంటే ప్రభుత్వం చేయాల్సింది చేస్తూనే ఉంటుందండి, ఎంత వీలైతే అంత చేస్తూ ఉంటుంది. కానీ క్షేత్రస్థాయిలో కొంతమంది అధికారుల వల్ల లేకపోతే ఇంకో ఇంకో కారణాల వల్ల కొంత గ్యాప్ వస్తూ ఉంటుంది, అక్కడ రైతులు నష్టపోతూ ఉంటారు. ఆ గ్యాప్ను కూడా సరిచేసే అవకాశం మనకు ఉందండి. స్వయంగా మీరే ముందే చెప్తున్నాను, one double five two five one call center ఉంది, రైతు కాల్ సెంటర్ అంటారు. దానికి ఫోన్ చేసి విషయం చెప్పేయండి, వాళ్ళు నోట్ చేసుకొని ఇమ్మీడియట్గా సరిచేస్తారు. లేదు సోమవారం అంటే అప్పుడు దాకా ఆగలేం కదండి, డబల్ వన్ డబల్ జీరోకి ఫోన్ చేసి చెప్పండి, ఏది మీకోసం అని ఉంది. ముఖ్యమంత్రి గారి సమస్యల పరిష్కార కేంద్రం ఒక రకంగా ఇది ఖచ్చితంగా అది టేకప్ చేస్తారండి. కాకపోతే ఎక్కువ మందికి తెలియట్లేదు, అది యూజ్ చేసుకుంటారని నా అభిప్రాయం. అందుకే ఎక్కువ మందికి షేర్ చేయండి అని రిక్వెస్ట్ చేస్తున్నాను. రైతులకి మేలు చేస్తే మనకి చాలా చాలా అంటే ఫీల్ అండి. ఒకసారి ఆలోచించండి, ఆ ఫీల్ గుడ్ ఫ్యాక్టర్ మీకు కూడా ఉంటుందిగా. దయచేసి.